సార్, ఒక ఫ్యామిలీ వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే ప్రైజెస్ అన్నీ చాలా రేట్లు అయితే పెరిగిపోయాయి. చాలామంది డ్రీమ్ ఉంటుంది, మా ఇంటి ఒక హోమ్ థియేటర్ ఉండాలి.
అండి, హోమ్ థియేటర్స్ ఆల్మోస్ట్ మ్యాండేటరీ అన్న ఈ స్టేజ్లో. అంటే మీరు చెప్పినట్టు టికెట్ ప్రైజింగ్ పెరగడం కావచ్చు, అండ్ not just that, ఇప్పుడు ఒక ఫ్యామిలీ, కంప్లీట్ ఫ్యామిలీ వెళ్ళి ఒక అనంతపూర్ లాంటి ఊర్లోనే ఒక కంప్లీట్ ఫ్యామిలీ వెళ్ళి ఒక థియేటర్కి వెళ్ళి ఆ టికెట్స్, ఆ స్నాక్స్, ఆ కార్ పార్కింగ్, మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మేబీ ఒక హోటల్ స్టాప్ ఇవన్నీ చేసుకొని వస్తే వాళ్ళకి అయ్యే ఖర్చుతో కంపేర్ చేస్తే home theatre is a perfect solution. ఎందుకు? Mainly because of OTT. OTT వచ్చేసాక now just within 3 weeks గ్యాప్లోనే పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా మనకు వచ్చేస్తున్నాయి.
ఎస్.
అట్ your luxury, మీరు కావాల్సినప్పుడు ప్లే చేసుకోవచ్చు, మీరు వద్దనుకున్నప్పుడు పాజ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి హోమ్ థియేటర్స్ని ఇప్పుడు ప్రతి ఒక్కరూ interest, almost near equal experience to a theatre provide చేయగలుగుతాం మనం హోమ్ థియేటర్లో, because of the acoustic work that we do and sound proofing అని మనం చేయడంతో మీకు నియర్ టు థియేటర్ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది.
experience Dolby.
అండ్ ఒక థియేటర్, హోమ్ థియేటర్ కావాలి అన్నప్పుడు మినిమం రూమ్ సైజు అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు 10 by 10, yeah, more than enough. మీరు ఇచ్చే రూమ్ సైజ్ని బట్టి మనం చేసే కాన్ఫిగరేషన్ మారుతుందన్నమాట.
అవును.
సో ఏ రూమ్ సైజ్కైనా కూడా చాలా మంది మిస్కన్సెప్షన్ ఏముండేది అంటే హోమ్ థియేటర్ అంటే చాలా పెద్దగా ఉండాలి. అలా ఏం లేదండి.
యా.
ఏ 15 by 20 ఉన్నా, 16 by 18 ఉన్నా కూడా మనం హ్యాపీగా ఒక హోమ్ థియేటర్ని మనం రూమ్ సైజ్ తగ్గట్టుగా మనం సౌండ్ కాన్ఫిగరేషన్ చేసుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టుగానే మేము ప్రొవైడ్ చేస్తాం. So room size is not a constraint. మీరు ఏ రూమ్నైనా కూడా హోమ్ థియేటర్గా చేసుకోవచ్చు. అండ్ ఒక హోమ్ థియేటర్ని చేసుకున్నప్పుడు దానికి వచ్చే అడ్వాంటేజెస్ not just ఒక థియేటర్ ఎక్స్పీరియన్సే కాదు, మీ ఫ్యామిలీ మొత్తానికి ఒక అవుటింగ్ ప్లేస్ లాగా దాన్ని ప్రొవైడ్ చేసుకోవచ్చు మీరు.
ఎస్.
సో ఈ హోమ్ థియేటర్స్ కూడా ఒక ప్రాపర్ గైడెన్స్, ఒక ప్రాపర్ ఇనిషియల్ స్టేజ్లోనే ఇవ్వాల్సిన గైడెన్స్ కానీ ఎలా చేసుకోవాలి అనే దానికి కూడా మనం ఇక్కడే లైవ్లో డెమో ఇవ్వగలుగుతాము. కస్టమర్ ఇక్కడే ఎక్స్పీరియన్స్ అవుతాడు. ఇక్కడే ఎక్స్పీరియన్స్ అయినప్పుడు తనకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఆ రూమ్ సైజ్ బట్టి, ఆ సౌండ్ ప్రూఫింగ్ బట్టి, అకౌస్టిక్స్ బట్టి. సో ఇవన్నీ కూడా అర్లీ స్టేజెస్ ఆఫ్ the హౌస్లోనే తెలుసుకోవడం వల్ల మనం చాలా వెల్ ప్లాన్గా ఇల్లుని కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
ఇదెంత చెప్పారు బాగుంది, కానీ ఎంత బడ్జెట్ అనేది ఒకసారి చెప్పండి.
మామూలుగా నేను ప్రైస్ చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తాను అంటే ఎవ్రీ కస్టమర్ ప్రైస్ అనేది చెప్పాక బేసిక్ అమౌంట్ మీదే స్టిక్ ఆన్ అయి ఉంటాడు. బట్ మీకు ఒక అప్రాక్సిమేట్ అయితే 6 lakhs 8 lakhsలో కూడా ఒక మంచి బెస్ట్ హోమ్ థియేటర్ మనం చేయొచ్చు. బట్ అక్కడ నుంచి ఎవ్రీ స్టెప్ మనం యూస్ చేసే కాన్ఫిగరేషన్ కానీ, మనం యూస్ చేసే ప్రొజెక్టర్ కానీ, మనం యూస్ చేసే ఏవిఆర్ కానీ, మనం యూస్ చేసే స్క్రీన్, అకౌస్టిక్ స్క్రీన్స్ కానీ అన్నింటినీ బేస్ చేసుకొని ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. బట్ మినిమం 6 to 8 lakhsలో ఒక డీసెంట్ ఎనఫ్ హోమ్ థియేటర్ని మనం చేసుకోవచ్చు.